హాయ్ ఫ్రెండ్స్, పప్పు నానబెట్టకుండా దోసలు ప్రిపేర్ చేసుకుందామండి. టేస్టీగా అండ్ హెల్తీగా. టేస్ట్ అయితే చాలా బాగుందని చెప్పారండి మా ఫ్యామిలీలో అందరికీ అయితే ఈ దోసలు నచ్చినాయి అన్నారండి. ముందుగా ఎలా చేయాలో ప్రిపేర్ చేయాలో చూసిద్దామండి. చామదుంపలండి ఆరోగ్యానికి చాలా మంచిదండి. చామదుంపలు కర్రీ ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. ఈ విధంగా దోసలు ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా అయితే రైస్ నానబెట్టుకొని శుభ్రంగా కడిగేసి తీసుకుందామండి. ఓట్స్ అండి, 1 కప్ రైస్కి 2 కప్స్ ఓట్స్ తీసుకోవాలి. ఓట్స్లో వాటర్ వేసుకుందామండి. ఓట్స్ వచ్చేసి ఒక 10 మినిట్స్ అలా నానితే సరిపోతుందండి. ముందుగా అయితే చామదుంపల్ని ఒక బాండీలో వేసుకుని శుభ్రంగా కడిగేసి తీసుకుందామండి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి బాండీ పెట్టేసుకుని చామదుంపలు ఉడకబెట్టి తీసుకుందామండి. చామదుంపల్లో జిగురు ఉంటుందండి, ఆరోగ్యానికి చాలా మంచిదండి. సరిపడ్డ వాటర్ వేసేసుకుని ఉడకబెట్టుకుందామండి. ముందుగా అయితే మూత పెట్టేసుకుందామండి, తొందరగా ఉడికిపోతాయి. ఇప్పుడు వచ్చేసి రైస్ అయితే కడిగేసి మిక్సీలో వేసుకుందామండి. ఒక 3 టైమ్స్ వాటర్తో రైస్ కడిగేసి తీసుకుందామండి. రైస్ కడిగేసి తీసుకున్నాం కదండి. ఇప్పుడు మిక్సీ గిన్నెలో కడిగేసిన రైస్, ఓట్స్ వేసుకుని 2 పచ్చిమిర్చి, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని మిక్సీ పట్టేసుకోవాలండి. వాటర్ యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టిన మిశ్రమం అంతా ఒక బౌల్లోకి తీసుకుని మిగతాదంతా మిక్సీ పట్టేసుకుందామండి. మరలా బియ్యము, ఓట్స్, పచ్చిమిర్చి, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని మిక్సీ పట్టేసుకుందామండి. మీరు కారం ఎక్కువ కావాలనుకుంటే ఇంకొన్ని పచ్చిమిర్చి అయితే ఎక్కువ వేసుకోండి. దీనినే ఊతప్పంలా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మిక్సీ పట్టడం అంతా అయ్యాక అంతా కూడా ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. చామదుంపలు అయితే ఉడికిపోయినాయండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. చల్లారిన తర్వాత పైన పీల్ తీసేసుకుందామండి. ఉడికిందో లేదో చెక్ చేయడానికని చాక్ పెడితే తెలుస్తుందండి. చూస్తున్నారు కదండి, పర్ఫెక్ట్గా ఉడికిపోయినాయి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఆ తర్వాత ఒలిచేసిన చామదుంపలు ఇదే మిక్సీ గిన్నెలో వేసుకుని మిక్సీ పట్టేసుకోవాలండి. ఇప్పుడు మొత్తం అంతా కలిపి ఒకసారి మిక్స్ చేసేసుకుందాము.
చూస్తున్నారు కదండి, చామదుంపల మిశ్రమం వేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకుని నార్మల్గా దోశలు అట్లా ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలానే వేసేసుకోవచ్చు అండి. పైన జీలకర్ర వేసుకోవచ్చు. నా దగ్గర అయితే ఆనియన్ కట్ చేయడానికి టైం లేదనేసి ఇంకా ఆనియన్ కట్ చేయట్లేదండి. ఆనియన్స్ కట్ చేసుకు వేసుకుంటే చాలా బాగుంటుందండి. అప్పటికే చాలా టైం అయిపోయింది అనేసి ఇంక రెండు పక్కలా పెట్టేసి రెండు వైపులా అయితే వేసేస్తే ఇచ్చేస్తున్నానండి. కానీ చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయండి. టేస్ట్ కూడా చాలా బాగుందని చెప్పారండి. చూస్తున్నారు కదండి, అన్ని దోశలు ఈ విధంగా వేసేసుకుందాము. ఆ తర్వాత వేసే అన్నిటికి కూడా క్యారెట్ తీసుకున్నానండి. క్యారెట్ తీసుకుని చిన్న పీసెస్ కింద కట్ చేసి మిక్సీ పట్టేసానండి. అలా కాకుండా క్యారెట్ తురుము డైరెక్ట్గా తీసుకునేది బాగుంటుందండి. ఈ విధంగా కూడా బాగుందని చెప్పారండి. దోశలా వేసేసుకుని పైన క్యారెట్ తురుము, జీలకర్ర వేసేసుకోవాలండి. ఆనియన్ ఉంటే ఆనియన్ కూడా వేసుకోండి. చాలా సాఫ్ట్గా చాలా బాగా వచ్చినాయండి. చూస్తున్నారు కదండి, తిరగ వేసేసుకుని రెండు వైపులా వేయించుకుందాము. అదే కొంచెం పలుచగా వేసుకుంటే ఒకవైపు వేయించుకుంటే సరిపోతుందండి. పప్పు నానబెట్టే పని లేకుండా చాలా తొందరగా చేసుకోవచ్చండి. రోజు ఒకే రకం దోశలు తినాలన్నా బోర్ కొడుతుంది కదండి ఇంట్లో వాళ్ళకి. అటువంటప్పుడు ఈ విధంగా కొత్త రకం కింద ఉంటే చాలా ఇష్టంగా తింటారు పిల్లలు పెద్దలందరూ. టేస్ట్ కూడా చాలా బాగుందంటండి. చూస్తున్నారు కదండి, మొత్తం అన్ని దోశలు ఇదే విధంగా వేసేసుకుందాము. క్యారెట్ రెండు వైపులా వేగి చూడండి పైకి ఎంత కలర్ఫుల్గా ఉందో. చూడ్డానికైతే చాలా బాగుందండి. టేస్ట్ వచ్చేసి ఇంకా బాగుందంటండి. మొత్తం అన్నీ కూడా ఇదే విధంగా వేసేసుకోవచ్చు. జీలకర్ర, క్యారెట్ తురుమునండి. ఉంటే ఆనియన్ కూడా వేసుకోవచ్చు. ఇంకా కట్ చేయడానికి టైం సరిపోవట్లేదని ఇంకా ఆనియన్ అయితే స్కిప్ చేసేసుకున్నానండి. చామదుంపలు కర్రీ కింద పిల్లలు పెద్దవాళ్ళు ఒక్కొక్కరు అయితే తినరండి, జిగురు ఉంటుందని. అలాంటప్పుడు ఈ విధంగా దోశల్లో ప్రిపేర్ చేసి పెడితే ఎంతో ఇష్టంగా తింటారండి. ఇంకా జిగురు గట్ట ఏం తెలియదండి, టేస్ట్ అయితే బాగుందంటండి. ఎప్పుడు మినపప్పు బియ్యంతో వేసే కానీ ఇలా వెరైటీగా ట్రై చేస్తే అందరూ ఇష్టంగా తింటారండి. చూడండి ఎంత బాగా వేగిందో. ఇంకైతే అన్ని దోశలు ఇదే విధంగా వేసేసుకుందామండి. పైన ఎగ్ కూడా వేసుకోవచ్చు అండి.
చూస్తున్నారు కదండి ఎంత బాగా వచ్చాయో. పైకి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగా వచ్చినాయి అండి. ఇంకా అన్నీ కూడా ఇదే విధంగా వేసేసుకుందామండి. చాలా సాఫ్ట్గా అయితే ఉన్నాయండి. జీలకర్ర వేయడం ఆరోగ్యానికి మంచిదండి. పైన ఏ అట్టు ప్రిపేర్ చేసుకున్నా పైన జీలకర్ర వేసుకుంటే, అందుకని నేను జీలకర్ర క్యారెట్ తురుము అయితే వేస్తున్నానండి. మార్నింగ్ అయితే వేయలేదు, ఆ తర్వాత ప్రిపేర్ చేసిన వాళ్ళకైతే క్యారెట్ తురుము జీలకర్ర అయితే వేసానండి. మార్నింగ్ అయితే ప్లెయిన్ వేసాను. పప్పు నానబెట్టిన అవసరం లేకుండా చామదుంపల దోశలు చూసారు కదండి, ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఈ కొత్త రకం వెరైటీ వంటకం మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక్క లైక్ చేయండి.